ప్రతి ఎన్నికలు అనేకానేక అభిప్రాయాలను, చర్చలను మరియు అన్నింటికన్నా ముఖ్యంగా ఎవరు గెలవబోతున్నారు మరియు ఎందుకు అనే దానిపై అంచనాలను తీసుకువస్తాయి. మరియు అనివార్యంగా ఎన్నికల ఫలితాలు ప్రకటించబడిన తరువాత నిపుణులు ఎల్లప్పుడూ నేనేను ముందే చెప్పాను అంటారు. కానీ తమ మాటపై డబ్బును పణంగా పెట్టే ఒక వర్గం నిపుణులు, ఒపీనియన్ పోల్స్టర్లు. కాబట్టి బీహార్లో ఎవరు గెలుస్తున్నారనే దాని గురించి ఒపీనియన్ పోల్స్ ఏమి చెబుతున్నాయో మరియు పోల్స్ సగటు ఏమి చెబుతోందో మనం ఒకసారి చూద్దాం. గుర్తుంచుకోండి, బీహార్లో రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి మరియు సగం మార్కు లేదా మెజారిటీ మార్కు నూట ఇరవై రెండు. పోల్స్ సగటు ప్రకారం ఎన్డీఏ కూటమి నూట పది సీట్లు గెలుస్తుందనే అంచనాతో స్పష్టంగా ఆధిక్యంలో ఉంది. ఎన్డీఏ అంటే nitish kumar యొక్క జేడీయూ బీజేపీ మరియు చిరాగ్ పాస్వాన్ యొక్క ఎల్జేపీ మరియు ఇతర చిన్న పార్టీలు. కానీ నూట పది సీట్లతో ఎన్డీఏ ఇంకా మెజారిటీకి పన్నెండు సీట్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు రెండవ అతిపెద్ద కూటమిగా మహాగఠబంధన్ తొంభై ఎనిమిది సీట్లతో ఉంటుందని అంచనా. ఎంజీబీ అనేది ప్రధానంగా లాలూ కొడుకు తేజస్వి పార్టీ అయిన ఆర్జేడీ కాంగ్రెస్ల కూటమి మరియు ఈ కూటమిలో స్థానికంగా అద్భుతమైన విజయం సాధించిన అతి వామపక్ష పార్టీ సిపిఐ ఎంఎల్ లిబరేషన్ కూడా ఉంది. అలాగే ఈసారి సంభావ్యంగా పెద్ద కొత్త మూడవ శక్తి ఉంది, అదే జన్ సూరజ్ పార్టీ. దీనిని మాజీ అద్భుత ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కేవలం అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పాటు చేశారు. ఈయన రెండు వేల పద్నాలుగు పార్లమెంటరీ ఎన్నికలలో నరేంద్ర మోడీకి సలహా ఇస్తూ తన కెరీర్ను ప్రారంభించారు. అతని పార్టీ ఇరవై నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా మరియు ఇది అతన్ని కింగ్ మేకర్ను చేయవచ్చు. ఈ అంచనాలు గత మూడు నెలల్లో నిర్వహించిన అనేక విశ్వసనీయ ఒపీనియన్ పోల్స్ యొక్క సగటు అయినప్పటికీ వ్యక్తిగత అంచనాల శ్రేణి మాత్రం కొన్ని తీవ్రమైన పరస్పర విరుద్ధమైన అంచనాలతో చాలా విపరీతంగా ఉండవచ్చు. ఉదాహరణకు ఒక ఒపీనియన్ పోల్ ఎన్డీఏ నూట డెబ్భై ఏడు సీట్లతో క్లీన్ స్వీప్ చేస్తుందని అంచనా వేయగా, మరొకటి మహాగఠబంధన్ నూట యాభై ఐదు సీట్లు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేస్తుందని అంచనా వేసింది. ఇప్పుడు రెండు వేల నుండి రెండు వేల ఇరవై వరకు బీహార్లోని అన్ని విశ్వసనీయ ఒపీనియన్ పోల్స్ను, అంటే మొత్తం ఇరవై ఐదు పోల్స్ను అధ్యయనం చేస్తే పోల్స్ యొక్క సగటు అవి చాలా వరకు తప్పుడు విజేతను అంచనా వేశాయని వెల్లడిస్తుంది. నిజానికి బీహార్లోని ఏ ఒపీనియన్ పోల్కైనా దాని అంచనా సరిగ్గా ఉండటం కన్నా తప్పుగా ఉండే అవకాశమే ఎక్కువ. బీహార్ ఒపీనియన్ పోల్స్లో యాభై ఆరు శాతం తప్పుడు విజేతను అంచనా వేశాయని మరియు కేవలం నలభై నాలుగు మాత్రమే సరైన అంచనా వేశాయని డేటా చూపిస్తోంది. ఇప్పుడు బీహార్లోని ఒపీనియన్ పోల్స్ ఖచ్చితత్వాన్ని మిగిలిన భారతదేశంతో పోల్చి చూస్తే, భారతదేశంలోని అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఒపీనియన్ పోల్స్ తమ అంచనాలను డెబ్భై శాతం సార్లు సరిగ్గా చెప్పాయి మరియు కేవలం ముప్పై శాతం సార్లు మాత్రమే తప్పుగా చెప్పాయి. మరియు మనం అన్ని రాష్ట్రాలలోని ఒపీనియన్ పోల్స్ ఖచ్చితత్వానికి ర్యాంకులు ఇస్తే బీహార్ చాలా తక్కువ ర్యాంకులో ఉంటుంది. ఒపీనియన్ పోల్స్లో అత్యుత్తమ రికార్డు ఉన్న నాలుగు రాష్ట్రాలు ఆంధ్ర, కేరళ, గుజరాత్ మరియు అస్సాం. మోస్తరుగా మంచి అంచనాలు ఉన్న తర్వాతి పదకొండు రాష్ట్రాలలో తమిళనాడు, బెంగాల్, యూపీ మరియు ఇతరాలు ఉన్నాయి. చివరగా పోల్ అంచనాలలో అత్యంత చెత్త రికార్డు ఉన్న నాలుగు రాష్ట్రాల జాబితాలో బీహార్ అగ్రస్థానంలో ఉంది. అయితే బీహార్లో పోల్స్టర్లు ఎందుకు ఇంత తప్పుగా అంచనా వేస్తారు? రెండు సంభావ్య కారణాలు: మహిళలు మరియు వలసలు. ఈరోజు బీహార్ ఎన్నికలలో మహిళల ఓటింగ్ శాతం పురుషుల ఓటింగ్ శాతం కంటే చాలా ఎక్కువగా ఉంది. ఆ జెండర్ గ్యాప్ను దేశంలోని ఏ రాష్ట్రంలోనైనా అత్యధికంగా నిలబెడుతోంది. అన్ని లోక్సభ మరియు అసెంబ్లీ బీహార్ ఎన్నికలలో మహిళల ఓటింగ్ పురుషుల ఓటింగ్ శాతం కంటే ఏకంగా ఐదు పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువగా ఉంది. పురుషులతో పోలిస్తే మహిళల ఓటింగ్ అత్యల్పంగా ఉన్న రాష్ట్రం గుజరాత్. ఇక్కడ మహిళల ఓటింగ్ ఓటింగ్ పురుషుల కంటే ఆరు శాతం తక్కువగా ఉంది. ఇప్పుడు ఒక చిన్న విషయాంతరంగా, సంవత్సరాలుగా పద్దెనిమిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న లక్షలాది అర్హత గల మహిళలు ఎన్నికల సంఘం ద్వారా ఓటర్లుగా అధికారికంగా నమోదు కాలేదు. ఇటీవలి హడావిడి మరియు తొందరపాటుతో చేసిన ఎస్ఐఆర్ పరిస్థితిని మరింత దిగజార్చింది. బీహార్లో తప్పిపోయిన మహిళల సంఖ్య గత సంవత్సరంతో పోలిస్తే రెట్టింపు అయింది. అయితే కొంతవరకు బీహార్ మహిళా ఓటర్లు ఎన్నికలలో ఎక్కువగా పాల్గొనడంతో ఈ తప్పిపోయిన మహిళల దృగ్విషయాన్ని అధిగమించారు. అధికారిక ఎన్నికల సంఘం జాబితాలో ముప్పై తొమ్మిది మిలియన్ల మంది పురుషులు, కానీ కేవలం ముప్పై ఐదు మిలియన్ల మంది మహిళలు మాత్రమే ఉన్నారు. కానీ సుమారు యాభై నాలుగు శాతం మంది పురుషులు వచ్చి ఓటు వేస్తుండగా దాదాపు అరవై శాతం మంది మహిళలు వచ్చి ఓటు వేస్తున్నారు. కాబట్టి వాస్తవానికి ఓటు వేసే పురుషులు, మహిళల తుది గణాంకాలు అందువల్ల దాదాపు ఒకేలా ఉన్నాయి. బీహార్లో మహిళల కంటే కేవలం సున్నా పాయింట్ మూడు మిలియన్ల మంది పురుషులు మాత్రమే ఎక్కువగా ఓటు వేస్తున్నారు. మళ్ళీ మన ప్రధాన అంశానికి వద్దాం. గత అరవై సంవత్సరాలుగా బీహార్లో ఓటింగ్ ప్రవర్తనలో నాటకీయమైన మార్పు వచ్చింది. పురుషుల పోలింగ్ వాస్తవానికి సున్నా పాయింట్ ఎనిమిది శాతం తగ్గగా మహిళల పోలింగ్ అద్భుతంగా ఎనభై నాలుగు శాతం పెరిగింది. బీహార్ ఎన్నికలలో మహిళా ఓటర్ల ఈ అధిక ప్రమేయం బీహార్ రాజకీయాలను వాస్తవంగా తలక్రిందులు చేసింది. పంతొమ్మిది వందల అరవై రెండులో మహిళల పోలింగ్ చాలా తక్కువగా ఉంది, పురుషుల పోలింగ్ కంటే భారీగా ఇరవై మూడు శాతం తక్కువ. రెండు వేల ఇరవైలో బీహార్లో మహిళల పోలింగ్ పురుషుల కంటే ఐదు పాయింట్ రెండు శాతం ఎక్కువగా నమోదైంది. మరి పోల్స్టర్లు మహిళల ఓటును ఎందుకు సరిగ్గా అంచనా వేయలేకపోతున్నారు? మహిళల ఓటు ప్రాముఖ్యతలో ఈ అద్భుతమైన పెరుగుదల బీహార్లో ఒపీనియన్ పోల్స్ ఇప్పటి వరకు తప్పుగా అంచనా వేయడానికి గల ముఖ్య కారణాలలో ఒకటి. మొదటగా ఫీల్డ్ వర్క్లో లింగ పక్షపాతం. పోలింగ్ సంస్థలలోని దాదాపు తొంభై శాతం మంది ఇంటర్వ్యూయర్లు నగరాలకు చెందిన పురుషులు. పైలట్ సర్వేలలో మా అనుభవం ప్రకారం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు అపరిచితులైన పురుషులు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి సంకోచిస్తారు. ఇతర రాష్ట్రాల్లోని పోల్స్ విషయంలో కూడా ఇది నిజమే అయినప్పటికీ బీహార్లో మహిళల ఓటింగ్ శాతం ఎక్కువగా ఉన్నందున వారి అభిప్రాయాన్ని తక్కువగా లెక్కించడం వల్ల ఫలితాలు స్పష్టంగా చాలా ఎక్కువగా తప్పుగా వస్తాయి. రెండవది వలస. పురుషుల వలస రేట్లలో బీహార్ అత్యధిక రేట్లలో ఒకటిగా ఉంది. రాష్ట్రం వెలుపల పనిచేసే పురుషులు తరచుగా ఓటు వేయడానికి ఇంటికి తిరిగి రాలేరు. ఇది పోల్స్టర్స్కు ప్రాతినిధ్య నమూనాను రూపొందించడానికి మరియు ఓట్ల సస్వింగ్పై వలసల ప్రభావాన్ని అంచనా వేయడానికి కష్టతరం చేస్తుంది.
కాబట్టి ప్రశ్న మిగిలి ఉంది, బీహార్లో పురుషులు మరియు మహిళలు విభిన్నంగా ఓటు వేస్తారా? అవును, వారు వేస్తారు. అది కూడా చాలా నిర్ణయాత్మకంగా. సిసిరోకు చెందిన ధనంజయ్ నిర్వహించిన ఒక వివరణాత్మక ఒపీనియన్ పోల్ బహుశా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలను సరిగ్గా అంచనా వేసిన కొద్ది వాటిలో ఒకటి. నలభై ఎనిమిది శాతం మహిళలు ఎన్డీఏకు మద్దతు ఇవ్వగా కేవలం నలభై ఎనిమిది శాతం మాత్రమే మహాఘటబంధన్కు మద్దతు ఇచ్చారని కనుగొంది. కానీ పురుషులలో ఇది దీనికి విరుద్ధంగా ఉంది. నలభై ఆరు పర్సెంట్ మహాఘటబంధన్కు మరియు నలభై ఐదు పర్సెంట్ ఎన్డీఏకు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు అది ఎన్డీఏకు అనుకూలంగా ఏడు పాయింట్ల తేడా. అత్యంత ముఖ్యంగా ఒపీనియన్ పోల్స్లో పద్ధతి ఎంత ముఖ్యమో నిరూపిస్తూ సిసిరో వారి పోల్ కోసం ఎక్కువ మంది మహిళా ఇంటర్వ్యూయర్లను నియమించుకుంది. బీహార్లో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల వాస్తవ ఫలితాలు కూడా ఇదే కథను చెబుతాయి మరియు మహిళల ఓటింగ్ శాతం యొక్క ప్రాముఖ్యతను నిర్ధారిస్తాయి. బీహార్ ఎన్నికల ఫలితాలను నిర్ణయించడంలో వారు ఒక కీలకమైన కారకం ఫౌండ్ అని స్పష్టం చేస్తాయి. బీహార్లో ప్రాంతాల వారీగా ఓటింగ్ సరళిని విశ్లేషిస్తే మహిళల ఓటింగ్ శాతం ఎక్కడ ఎక్కువగా ఉందో అక్కడ ఎన్డీఏ ఎక్కువ సీట్లు గెలుచుకుంది మరియు మహిళల ఓటింగ్ శాతం ఎక్కడ తక్కువగా ఉందో అక్కడ మహాగఠబంధన్ ఎక్కువ సీట్లు గెలుచుకుంది. ఇది రాష్ట్రం మొత్తం సరళికి విరుద్ధంగా ఉంది. మొదటగా పురుషుల ఓటింగ్ శాతంతో పోలిస్తే మహిళల ఓటింగ్ శాతం అత్యధికంగా ఉన్న బీహార్లోని మొదటి రెండు ప్రాంతాలైన కోసి మరియు దర్భంగాను చూస్తే కోసిలో మహిళల ఓటింగ్ శాతం పురుషుల కంటే అద్భుతంగా పన్నెండు పాయింట్ ఐదు శాతమెంతు ఎక్కువగా ఉంది మరియు దర్భంగాలో మహిళల ఓటింగ్ శాతం పురుషుల కంటే పదిరెండు పాయింట్ నైన్ శాతమెంతు ఎక్కువగా ఉంది. ఇది బీహార్లో రెండవ అత్యధికం. మరియు తుది ఎన్నికల ఫలితాలలో ఎన్డీఏ సెవెంటీ సెవెన్ పర్సెంట్ సీట్లు గెలుచుకుని ఆ ప్రాంతాన్ని స్వీప్ చేసింది మరియు దర్భంగాలో ఎన్డీఏ సెవెంటీ మూడు పర్సెంట్ సీట్లు లంది. ఇప్పుడు మగధ్ మరియు పాట్నా అనే రెండు ప్రాంతాలలో పురుషులతో పోలిస్తే మహిళల ఓటింగ్ శాతం అత్యల్పంగా ఉన్న చోట ఎన్డీఏ పేలవమైన ప్రదర్శన కనబరిచింది. పాట్నాలో పురుషుల కంటే స్త్రీల పోలింగ్ నాలుగు పాయింట్ ఐదు శాతం తక్కువగా ఉండగా ఎన్డీఏ కేవలం ముప్పై శాతం సీట్లు మాత్రమే గెలుచుకుంది. మరియు మగధ్లో పురుషుల కంటే స్త్రీల పోలింగ్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తక్కువగా ఉండగా ఎన్డీఏ కేవలం ఇరవై మూడు శాతం సీట్లను మాత్రమే గెలుచుకుంది. కాబట్టి సారాంశంలో ముఖ్య విషయం ఒకటి, ఈ రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికలలో ఒపీనియన్ పోల్స్ ఎన్డీఏకి స్పష్టమైన ఆధిక్యాన్ని అంచనా వేస్తున్నాయి. రెండు, అయితే గతంలో బీహార్లోని ఒపీనియన్ పోల్స్ యాభై ఆరు శాతం సార్లు తప్పుగా నిరూపించబడ్డాయి. మూడు, స్త్రీల పోలింగ్ శాతం పురుషుల పోలింగ్ శాతం కంటే చాలా ఎక్కువగా ఉంది. నిజానికి భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలోకెల్లా ఇదే అత్యధిక లింగ వ్యత్యాసం. పాయింట్ నాలుగు, గత ఆరు దశాబ్దాలుగా స్త్రీల పోలింగ్లో భారీగా ఎనభై నాలుగు శాతం పెరుగుదల కనిపించగా, అదే సమయంలో పురుషుల పోలింగ్ వాస్తవానికి తగ్గింది. దీనికి కారణం బీహార్ నుండి పెద్ద సంఖ్యలో పురుషులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లడం మరియు ఎన్నికల సమయంలో ఓటు వేయడానికి తిరిగి రాలేకపోవడం. చివరగా, బీహార్లోని మహిళలు మహాఘటబంధన్ కంటే చాలా ఎక్కువ సంఖ్యలో ఎన్డీఏకి ఓటు వేస్తుండగా, పురుషులు ఎక్కువగా మహాఘటబంధన్కు ఓటు వేస్తున్నారు. చివరగా, విజేత ఎవరో మహిళా ఓటర్లే నిర్ణయించబోతున్నారు. గత ఓటింగ్ సరళి అలాగే కొనసాగితే, వారి పోలింగ్ ఎంత ఎక్కువగా ఉంటే ఫలితం అంత స్పష్టంగా ఉంటుంది. రాబోయే కొన్ని వారాల్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాము మరియు పట్టణాలు, గ్రామాల్లోని ఓటర్లతో మాట్లాడతాము. మరిన్ని విశ్లేషణలు మరియు క్షేత్రస్థాయి నివేదికల కోసం మమ్మల్ని అనుసరించండి.